Hi friends, welcome to S P Info. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం, మన సబ్స్క్రైబర్స్ చాలామంది కామెంట్స్లో RTE Act ద్వారా ఫ్రీ సీట్లో జాయిన్ అయిన వారికి payment hold by department అని వస్తుంది, మాకు తల్లికి వందనం వస్తుందా రాదా అని ఆవేదనతో వీడియో చేయమని అడిగారు. దానికి సంబంధించి పూర్తి సమాచారం సేకరించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ద్వారా మనం RTE యాక్ట్కి తల్లికి వందనం పేమెంట్కి సంబంధం ఏమిటి, అసలు RTE Act అంటే ఏమిటి, ఈ RTE యాక్ట్లో జాయిన్ అయిన వారికి తల్లికి వందనం వస్తుందా రాదా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. మొదటగా RTE Act అంటే ఏమిటనేది తెలుసుకుందాం. RTE అంటే రైట్ టు ఎడ్యుకేషన్ చట్టం రెండు వేల తొమ్మిది. దీని కింద సెక్షన్ ట్వెల్వ్ వన్ సి ప్రకారం ప్రతి ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్లో ఇరవై ఐదు శాతం సీట్లు సామాజికంగా మరియు ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు ఉచితంగా కేటాయించాలి. దీని ప్రధాన లక్ష్యం ఏమిటంటే సామాజిక సమానత్వం నెలకొల్పడం, నిరుపేద పిల్లలకు మంచి విద్యా అవకాశాలు కల్పించడం, ప్రైవేటు విద్యా సంస్థల్లో కూడా అన్ని వర్గాల పిల్లలకు ప్రవేశం కల్పించడం. ఈ RTE Act ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు చెందినవారు, అనాథలు, వలస కార్మికుల పిల్లలు, ఫిజికల్లీ are mentally challenges అయిన పిల్లలు, కుటుంబ ఆదాయం ప్రభుత్వ నిబంధనల ప్రకారం తక్కువగా ఉన్న వారి పిల్లలకు ఈ సీటు లభిస్తుంది. దీని ద్వారా అడ్మిషన్ పొందుటకు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టాలి. ఈ RTE Act ద్వారా సీటు పొందిన వారికి ప్రభుత్వం ఫీజు చెల్లిస్తుంది. దీని ప్రాసెస్, దీని నియమాలు ప్రతి రాష్ట్రంలోనూ ఒకే విధంగా లేవు, రాష్ట్రాన్ని బట్టి మారుతూ ఉన్నాయి. కానీ తల్లిదండ్రులు అందరూ తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. ప్రభుత్వం ప్రతి స్కూలు ఉన్న ప్లేసును, ఆ స్కూల్ స్టాండర్డ్ బట్టి ఆ స్కూల్కి ఫీజు నిర్ణయించింది. ఆ ఫీజు మాత్రమే ప్రభుత్వం చెల్లిస్తుంది. బుక్స్, ట్రావెల్స్కి, ఆ స్కూల్ యొక్క మెయింటెనెన్స్కి మరియు ఇతర ఫీజులు తల్లిదండ్రులు మాత్రమే చెల్లించాలి. ఈ విషయం చాలామంది తల్లిదండ్రులకు అవగాహన లేదు. పూర్తిగా అన్ని ఫీజులు ప్రభుత్వమే చెల్లిస్తుందని అనుకుంటున్నారు. సో RTE Act ద్వారా ఫీ సీటు తీసుకునే ప్రతి తల్లిదండ్రులు ఈ విషయం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు తల్లికి వందనం అండ్ RTE యాక్ట్కి సంబంధం ఏమిటనేది తెలుసుకుందాం. గతంలో ప్రభుత్వం ఆ స్కూల్కి చెల్లించే ఫీజును తల్లికి వందనం అంటే అప్పుడు అమ్మఒడి అని పిలిచేవారు. ఆ అమౌంట్ తల్లిదండ్రులకు వేసి ఆ తల్లిదండ్రులు ఆ అమౌంట్ నుంచి ఫీజు చెల్లించేవారు. కానీ ప్రస్తుత గవర్నమెంట్ ఈ RTE Act ద్వారా జాయిన్ అయిన వారికి తల్లికి వందనం పేమెంట్ హోల్డ్లో పెట్టింది. అంటే నాకు ఉన్న అవగాహన మేరకు నేను అనుకున్నది ఏమిటంటే, స్కూల్కి చెల్లించవలసిన ఫీజును నేరుగా గవర్నమెంటే చెల్లించాలి అనుకుంటుంది. అందుకే ఒక విద్యార్థికి రెండు ప్రయోజనాలు కరెక్ట్ కాదు అని అనుకుని వీరికి తల్లికి వందనం పేమెంట్ హోల్డ్లో పెట్టింది. ప్రభుత్వం నేరుగా స్కూల్కి ఫీజులు చెల్లించినా లేక తల్లికి వందనం అమౌంట్ ఇచ్చినా ఆ స్టూడెంట్కి లబ్ధి పొందినట్లు అవుతుంది.
దీనిపై ప్రభుత్వం ఇంకా నిర్ణయం ప్రకటించలేదు. ఇది ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై పూర్తిగా ఆధారపడి ఉంటుంది. కొంతమంది తల్లిదండ్రులు కామెంట్స్లో తెలియజేసిన దాని ప్రకారం వారికి ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్కరు మాత్రమే RTE Act ద్వారా పీసీటీలో జాయిన్ అయ్యితే ఇద్దరికి RTE Act పీ సీట్ అని పేమెంట్ హోల్డ్లో ఉంచారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిని పరిశీలించి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నాను. మరికొందరు RTE Act ప్రీ సీటుకి అప్లై చేసి సీటు వచ్చినా వారికి వచ్చిన స్కూలు రాలేదని జాయిన్ కాలేదు, కానీ వారికి కూడా RTE Act అని పేమెంట్ హోల్డ్లో పెట్టారు అని తెలియజేశారు. అటువంటి వారికి వారికి ఏ స్కూల్లో అయితే RTE Act ద్వారా ప్రీ సీట్ వచ్చిందో అక్కడ జాయిన్ కాలేదు అని అంటే ప్రీ సీట్ క్యాన్సిల్ చేసుకున్నట్లు లెటర్ సమర్పించాలి. ఆ స్కూల్ ద్వారా ఎంఈఓ ఆఫీస్ వారికి ఈ సమాచారాన్ని అందించాలి. కానీ చాలామంది తల్లిదండ్రులకు ఈ విషయం తెలియక వారు జాయిన్ కాలేదు కదా, ఆ సీట్ క్యాన్సిల్ అయిపోయింది అని అనుకుంటున్నారు. అటువంటి వారు ఎప్పుడైనా ఆ స్కూల్కి వెళ్ళి ఆ సీటు క్యాన్సిల్ చేసుకున్నట్లు లెటర్స్ ఇచ్చి ఆ స్కూల్ నుంచి ఎంఈఓ ఆఫీస్ వారికి కూడా ఈ సమాచారం పంపించినట్లయితే ఆ సీటు క్యాన్సిల్ అవడానికి అవకాశం ఉంటుంది. RTE ద్వారా అడ్మిషన్ ఇచ్చిన స్కూల్స్ ఫుల్ ఫీజు కట్టాలి అంటూ ఒత్తిడి చేస్తున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇది RTE చట్టం ఉల్లంఘన. దీనివల్ల తల్లిదండ్రులు తల్లికి వందనం పేమెంట్ కోల్పోవడం, ఫీజు కూడా చెల్లించడం అన్నీ కలిపి రెండు వైపులా నష్టపోతున్నారు. మా పిల్లలు భవిష్యత్తు కోసం మంచి విద్య కావాలి అంటున్న తల్లిదండ్రులు RTE చట్టం కఠినంగా అమలు చేయాలని కోరుతున్నారు. ప్రభుత్వం తక్షణం ఫీల్డ్ లెవెల్లో విచారణ చేసి వాస్తవానికి అనుగుణంగా తల్లికి వందనం పేమెంట్స్ రిలీజ్ చేయాలని ఆశిస్తున్నారు. ఇది చిన్న సమస్య కాదు. ఇది లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం చూపించేది. ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుని నిర్ణయం తీసుకుంటుందన్న నమ్మకం మనందరిలో ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.